అండి, మద్దిరాల మండలము.
ఎట్లుంది సార్ నెట్?
ఇక మన నెట్ సర్ఫ్ కంపెనీ వాళ్ళది స్టిమ్ రీచ్ అండి. మీరు ఇచ్చిన ప్రోడక్టే అండి. ఇది 2 సార్లు స్ప్రే చేసినాము. కందిచేను సూపర్ ఉందండి. అన్ని విధాలుగా కాయ కానీ పూత కానీ ఒక విధంగా ఉంది. ఇక చూడండి, ఇటు చూడండి, ఇగో అన్ని విధాలుగా నాకు బెటర్ అనిపించింది. ఓన్లీ పై మందకు వాడకం అని ఇంకా పొలం దగ్గరకు పోలేదు. ఓన్లీ కందిచేనుల వాడకమే ఇట్లా వాడినాము స్టిమ్ రిచ్. ఇంకా నెక్స్ట్ మేము పొలానికి కూడా స్టార్ట్ చేయలేదు. బయో 99 అని ఇవి చాలా వచ్చినాయండి. చూడండి కందికాయ ఎట్లా ఉందో, ఇక చూడండి, ఇగో ఇది చూడండి. మీరు ఇవ్వడం వల్ల ఈ కందిచేను అనేది ప్లస్ అయింది. ఇటు చూడండి,
రైతులకు వాడియచ్చా సార్?
వాడేయచ్చు, పర్లేదు.
100 పక్క ఎక్సలెంటా సార్?
100% రిజల్ట్, ఎక్సలెంట్, 100% రిజల్ట్ వస్తుందండి. చూడండి, ఇగో చూడండి,
కొట్టినాక ఎట్లుంది, కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టక ముందు ఈ విధంగా లేదు, పూత లేదు, ఏది లేదు. కొట్టి షైనింగ్ అనేది వచ్చింది. మసిపోయిన కానీ పురుగు కానీ అన్ని విధాలుగా పోయినాయి. కాయ చూడండి, మీకే అర్థమవుతుంది. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఈ కాయ చూడండి, ఒకసారి చూడండి.
అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏ ప్రోడక్ట్ వాడినా ఎంత దమ్ము లేదు.
లేదు, మేము బయో కంపెనీలు వాడేదండి ఇది వరకు, అది అసలు పని చేయట్లేదు.
అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అప్పటికంటే ఇప్పుడు 100% రిజల్ట్. నేను ఇంతవరకు ఇలాంటి మందులు స్ప్రే చేయలేదు.
Okay okay
ఇవి ఎట్లా అంటే నాకు మంచిగా అనిపించింది ఎందుకో. చూడండి, ఇక చూడండి,
okay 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 done.
ఎక్సలెంట్గా ఉన్నది.
తినండి, తిని చూడండి, అర్థమవుతుంది.
Okay sir, thank you sir.
ఇట్లా చూడంగానే అర్థం కాదు మీకు.
ఇంకా
Okay, టీకే టీకే టీకే.
ఇంకా 10 మంది ఏంది.
10 మీ ద్వారా ఇంకా 10 మందికి.